సార్వత్రిక ఎన్నికల బదిలీల ప్రక్రియలో భాగంగా శ్రీనాథ్ కుప్పం డీఎస్పీగా బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా నూతన డీఎస్పీ శ్రీనాథ్కు పోలీస్ సిబ్బంది, కుప్పం రెస్కో chairman Senthil Kumar, municipal chairman Sudheer తదితరులు పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతం పలికారు. అనంతరం కుప్పం నియోజకవర్గంలో శాంతి భద్రతల పరిరక్షణ ధ్యేయంగా కృషి చేస్తామని శ్రీనాథ్ తెలిపారు.
లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్స్లోను మెయింటెనెన్స్ ఆఫ్ పీస్ అనేది మెయిన్ క్రైటీరియాగా తీసుకొని అండ్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ కూడా ఫోకస్ చేసుకొని రన్ అవుతుంటుంది. సో మా సుపీరియర్ ఆఫీసర్స్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు and forthcoming elections point of వ్యూలో అన్ని polling stations, critical polling stations identify చేస్తూ బ్రిస్క్గా మూవ్మెంట్ చేస్తూ మా దగ్గర ఉన్న ఎస్ఐలు, సిఐలు కానీ గైడెన్స్ ప్లస్ సూపర్విజన్ ఇస్తూ రన్ చేస్తుంటాము. సో మెయిన్ ఫోకస్ అనేది అప్కమింగ్ ఎలక్షన్స్లో maintenance of law and situations పైన ఫోకస్ చేస్తూ తగిన ఆదేశాలు, చర్యలు అనేవి తీసుకుంటాం. ఎప్పటికప్పుడు ప్రెస్ అండ్ మీడియా వాళ్ళతో కూడా టచ్లో ఉంటాము. Will have good policing and friendly policing అవుతుంది. Thank you.
Very happy to have young dynamic officer, first DSP of Kuppam. First ward councillor, third ward councillor, Jayashankar municipality convener.
కూడా మళ్ళీ ఎత్తుకుంటూ ఉండు.
Very happy to have young dynamic officer, first DSP of Kuppam.